వినాయకుడిని ఎందుకు నిమజ్జనం చేస్తారో తెలుసా? తాను చెబుతూ ఉంటే మహాభారతాన్ని రాయమని వ్యాసుడు గణపతిని ప్రార్థించాడు. గణపతి అందుకు అంగీకరించి, నేను రాయడం ఆపకూడదు, కాబట్టి నువ్వు ఆగకుండా చెప్పాలి అని షరతు విధించాడు. వ్యాసుడు అందుకు అంగీకరించి, నేను చెప్పేది మీరు అర్థం చేసుకోకుండా రాయకూడదు అని షరతు విధించాడు. గణేశుడు అందుకు ఒప్పుకోవడంతో వ్యాసుడు చెప్పడం మొదలుపెట్టాడు. గణపతి రాస్తూనే ఉన్నాడు. అలా రాసేప్పుడు లేఖిని విరిగిపోతే వినాయకుడు తన దంతాన్ని విరిచి దాంతో రాయడం మొదలుపెట్టాడు. ఇంకో 10 రోజుల్లో భారతం రాయడం పూర్తవుతుంది అనగా విశ్రాంతి లేకుండా రాయడం వల్ల వినాయకుడి ఒళ్ళు విపరీతంగా వేడెక్కి ఆయన ఒంటి నుండి పొగలు రావడం మొదలైంది. అది గమనించిన వ్యాసుడి శిష్యుడు వైశంపాయనుడు బంకమట్టిని ప్రతిరోజు వినాయకుడు ఒళ్ళంతా రాసేవాడు. అలా 9 రోజులు గడిచాక 10వ రోజు మహాభారతం రాయడం పూర్తవగానే